రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చేందుకు కాంగ్రెస్ తో కలిసి ముందుకు వెళ్తున్నామని సిపిఎం ఏపీ కార్యదర్శి శ్రీనివాసరావు అన్నారు. కాంగ్రెస్ తో కలిసి పోరాటాలు చేస్తామని తెలిపారు. ఎన్నికల్లో కూడా కలిసి పనిచేస్తామంటున్న శ్రీనివాసరావుతో మా ప్రతినిధి హరీష్ ఫస్ట్ ఫస్ట్.
పేదవాళ్ళకి ఆ బియ్యం ఆరు లక్షల ఎగుమతి అయిపోయిందండి. ఎక్కడికి పోయిందండి ఆ బియ్యం అంతా? మీ కార్యకర్తలు తినడం కోసం చేసిన పని వల్ల కొన్ని లక్షల మంది ఉద్యోగాలు. ఏ రెడ్డి అతను? చంద్రశేఖర్. రాత్రికి మనం ప్లాన్ చేయడం జరిగింది. చాలా భారీ ఎత్తున
విశాఖపట్నం రాజధాని కావాలా వద్దా?
వాళ్ళ ఆవిడకి భారతీయ సిమెంట్ కంపెనీ ఉంది కదా, రెండు వందల యాభై రూపాయల బాటిల్ ఉందా, మూడు వందల రూపాయల బాటిల్ ఉందా అని అడుగుతుంది. కానీ పేర్లు లేవు. ఫోన్పే చేస్తున్నాం మనం, మనందరం అంతే కదా, నువ్వు ఏం ఇస్తాం ఇల్లు గాంధీ.
మరో రెండు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్న తరుణంలో టీడీపీలో మాజీ మంత్రి Ganta Srinivasarao ఎపిసోడ్ అలజడి రేపుతోంది. ప్రతి ఎన్నికల్లో నియోజకవర్గం మార్చే అలవాటు ఉన్న గంటా ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అని చర్చ సాగుతోంది. ఈ విషయానికి ఇటీవల మాజీ మంత్రి తెరదించారు. టీడీపీ అధిష్టానం తనను విజయనగరం జిల్లా చీపురుపల్లిలో పోటీ చేయాలని సూచించినట్టుగా స్వయంగా గంటా వెల్లడించారు. గత ఎన్నికల్లో విశాఖ నార్త్ నుంచి గెలిచిన ఆయన చీపురుపల్లిలో పోటీపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. అయితే గంటా ప్రకటన తర్వాత చీపురుపల్లి టీడీపీలో రీసౌండ్ ఎక్కువైంది. గంటా ఎంట్రీని వ్యతిరేకిస్తూ స్థానిక టీడీపీ తమ్ముళ్లు నిరసన స్వరం పెంచేశారు. స్వయంగా జిల్లా టీడీపీ అధ్యక్షుడిగాను అలాగే చీపురుపల్లి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న Kimidi Nagarjuna అయితే సైలెంట్ మోడ్లోకే వెళ్లిపోయారు. గత ఎన్నికల్లో చీపురుపల్లిలో టీడీపీ నుంచి పోటీ చేసి బొత్స సత్యనారాయణ చేతిలో ఓడిపోయారు నాగార్జున. వచ్చే ఎన్నికల్లో మళ్లీ పోటీ చేయాలని సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇంతలో గంటా ఎపిసోడ్ తెరపైకి రావడంతో మనస్తాపం చెందారు నాగార్జున. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండటమే కాదు, టీడీపీ పెద్దలు ఫోన్ చేసినా కాల్స్ ఆన్సర్ చేయటం లేదు. పార్టీ కార్యక్రమాలకు జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శితో సంప్రదించారని ఆఫీస్కు సమాచారం ఇచ్చి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఇప్పుడు ఈ సమస్యను టీడీపీ అధిష్టానం ఎలా పరిష్కరిస్తుంది అనేది ఓ ప్రశ్న. చీపురుపల్లిలో పోటీ చేసేది లేనిది గంటా ఇంకా తేల్చుకోలేదు. ఒకవేళ పార్టీ నిర్ణయాన్ని శిరసావహిస్తే నాగార్జునను ఎలా ఒప్పిస్తారు అనేది ఉత్కంఠ రేకెత్తిస్తోంది. మరో రెండు నెలల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న తరుణంలో టీడీపీలో మాజీ మంత్రి Ganta Srinivasarao ఎపిసోడ్ అలజడి రేపుతోంది. ప్రతి ఎన్నికల్లో నియోజకవర్గంగా మార్చే అలవాటు ఉన్న గంటా ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అని చర్చ సాగుతోంది. ఈ విషయానికి ఇటీవల మాజీ మంత్రి తెరదించారు. టీడీపీ అధిష్టానం తనను విజయనగరం జిల్లా చీపురుపల్లిలో పోటీ చేయాలని సూచించినట్టుగా స్వయంగా గంటా వెల్లడించారు. గత ఎన్నికల్లో విశాఖ నార్త్ నుంచి గెలిచిన ఆయన చీపురుపల్లిలో పోటీపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. అయితే గంటా ప్రకటన తర్వాత చీపురుపల్లి టీడీపీలో రీసౌండ్ ఎక్కువైంది. గంటా ఎంట్రీని వ్యతిరేకిస్తూ స్థానిక టీడీపీ తమ్ముళ్లు నిరసన స్వరం పెంచేశారు. స్వయంగా జిల్లా టీడీపీ అధ్యక్షుడిగాను అలాగే చీపురుపల్లి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న Kimidi Nagarjuna అయితే సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. గత ఎన్నికల్లో చీపురుపల్లిలో టీడీపీ నుంచి పోటీ చేసి botsasatyanarayana చేతిలో ఓడిపోయారు నాగార్జున.
వచ్చే ఎన్నికల్లో మళ్లీ పోటీ చేయాలని సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇంతలో గంటా ఎపిసోడ్ తెరపైకి రావడంతో మనస్తాపం చెందారు నాగార్జున. ఇటు పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉండటమే కాదు, టీడీపీ పెద్దలు ఫోన్ చేసిన కాల్స్ ఆన్సర్ చేయడం లేదు. పార్టీ కార్యక్రమాలకు జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శితో సంప్రదించాలని ఆఫీసుకు సమాచారం ఇచ్చి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు ఆయన. ఇప్పుడు ఈ సమస్యను టీడీపీ అధిష్టానం ఎలా పరిష్కరిస్తుంది అనేది ఓ ప్రశ్న. చీపురుపల్లిలో పోటీ చేసేది లేనిది గంటా ఇంకా తేల్చుకోలేదు. ఇక ఇదే ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి భాను ప్రసాద్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ భాను,
మాజీ మంత్రి గంటా చీపురుపల్లి విషయంలో నిన్న ఒక ప్రెస్ మీట్ లో, విశాఖలో జరిగిన ఒక ప్రెస్ మీట్ లో చెప్పిన విషయాలు ఇప్పుడు ప్రస్తుతం విజయనగరం జిల్లా టీడీపీలో కలకలం రేపుతున్నాయి. తనను అధిష్టానం ఆ చీపురుపల్లి విజయనగరం చీపురుపల్లి చీపురుపల్లిలో మంత్రి బొత్స మీద పోటీ చేయాలంటూ తనను కోరిందని, అయితే ఆ విషయంలో ఇంకా ఆలోచిస్తున్నానని, ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ఆ మంత్రి మాజీ మంత్రి గంటా చెప్పడంతో ఇప్పుడు ఆ విషయం విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ప్రస్తుతం కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది. చీపురుపల్లి ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న Kimidi Nagarjuna ప్రస్తుతం ఆ దీనిపైనే ప్రస్తుతం కొంత అలక వహించినట్టుగా తెలుస్తోంది. ఇన్నాళ్ళుగా అంటే పార్టీ గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా తాను నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉన్నానని, గత ప్రతిరోజు కూడా కార్యకర్తలతో సమావేశాలు పెట్టడం, అలాగే గ్రామాల్లో తిరగడం, ప్రతి పల్లె నిద్రలు చేయడం, ఇలాంటి అనేక కార్యక్రమాల్లో తాను ఆ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాను, వచ్చే ఎన్నికల కోసం వచ్చే ఎన్నికల కోసం రంగం సిద్ధం చేసుకుంటున్న ఆ సమయంలో ప్రస్తుతం ఆ మాజీ మంత్రి గంటా చేసిన ప్రకటనతో ప్రస్తుతం ఆయన అయితే ప్రస్తుతం అలక వహించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం అయితే పార్టీ నేతలకు కానీ లేదంటే కార్యకర్తలకు కానీ ఎవరికి కూడా అందుబాటులో లేని పరిస్థితి, కేవలం ఇంటికే పరిమితమయ్యారు అని ఆ తన అనుచరులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చేసిన అంటే మీడియా సంబంధించి ఎవరు ఫోన్ చేసినా కూడా ఆయన ఎత్తుతున్న పరిస్థితి లేదు. ప్రస్తుతం వాట్సాప్ మెసేజ్లు కూడా స్పందిస్తున్న పరిస్థితి అయితే కనిపించలేదు. ప్రస్తుతం గత మూడు రోజులుగా ఇదే పరిస్థితి ఆ నాగార్జున విషయంలో విజయనగరం జిల్లాకు సంబంధించి చీపురుపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఆ చోటు చేసుకుంటున్న పరిస్థితి. ఇక ముందు అధిష్టానం దీనిపైన ఎలా స్పందిస్తుంది అంటే అధిష్టానం కూడా అధిష్టానానికి సంబంధించిన కొంతమంది నేతలు కూడా తనతో అంటే కిమిడి నాగార్జునతో మాట్లాడడానికి ప్రయత్నించారు. అయితే అక్కడ కూడా ఆ వాళ్ళకి కూడా ఆయన టచ్ లో లేనట్టుగా తెలుస్తున్న పరిస్థితి ఉంది. ఆ కిమిడికు మాజీ మంత్రి కిమిడి మృణాల్ని తనయుడైన నేను ఆ ఇన్నాళ్ళు కూడా పార్టీ కోసం కష్టపడుతున్నాను, కిమిడి కళా వెంకటరావు కుటుంబానికి చెందిన నన్ను ఇలా పార్టీకి దూరం చేయడం, పార్టీ కార్యక్రమాలకు దూరం చేయడం, ఎన్నికలకు సడన్ గా అంటే ఒక నెలన్నర సమయం, ఇంకా ఎన్నికలకు నెలన్నర సమయం మాత్రమే ఉండటంలో ఉండడంతో ఈ సమయంలో మాజీ మంత్రి గంటా చేసిన ప్రకటన కొంత ఆ ఆ, కొంత నాగార్జున విషయంలో కొంత అయితే వ్యతిరేకత కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నాగార్జున ఎలా స్పందిస్తారు, ఆ మీడియాతో మాట్లాడతారా లేకపోతే అధిష్టానంతో మాట్లాడతారా ఏంటనేది ప్రస్తుతానికైతే ఇంకా ఆ తెలియని పరిస్థితి ప్రస్తుతం చీపురుపల్లి.
అంటే అఫీషియల్ గా అనౌన్స్ రాకముందే గంటా ప్రకటించారనుకోవచ్చా భాను, చీపురుపల్లి నుంచి పోటీ చేస్తాను అని చెప్పి? ఏంటి అసలు?
అంటే చీపురుపల్లి విషయంలో ఆ, మీరు పోటీ చేస్తే బాగుంటుంది, మంత్రి బొత్స ఆ పైన అది కాపు నియోజకవర్గానికి సంబంధించిన కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉండే చీపురుపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి గంటా అయితే కొంత బెటర్ ఆప్షన్స్ మనకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్న అధిష్టానం ఆలోచనల ప్రకారం ఆ ఆ గంటాను ఇక్కడ పోటీ చేయమని, చీపురుపల్లిలో పోటీ చేయమని కోరింది. అయితే గంటా మాత్రం ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా నేను ఎక్కడ కూడా విజయనగరం, వైజాగ్, విశాఖ జిల్లాను వదిలిపెట్టి వెళ్ళలేదు. ప్రస్తుతం అధిష్టానం చీపురుపల్లి వెళ్ళమంటుంది. ఆ ఆ విషయంలోనే కొంత ఆలోచిస్తున్నాను, కొంత నిర్ణయం అధిష్టానంతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి మాజీ మంత్రి గంటా చెప్పడం జరిగింది. అలాగే ఆ చీపురుపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎవరు అభ్యర్థిగా ఉండాలన్న ఒక ఐవీఆర్ఎస్ సర్వే కూడా అధిష్టానం నిర్వహించింది. అందులో ఆ మాజీ మంత్రి గంటా పేరును కూడా చేర్చింది. గంటా అభ్యర్థిగా ఉంటే మీరు సపోర్ట్ చేస్తారా లేదా అంటూ కొన్ని కాల్స్ కూడా క్యాడర్ కి సంబంధించి కొన్ని కాల్స్ కూడా చేయడం జరిగింది. ఆ కాల్స్ విషయంలోనే ఆ కాల్స్ రావడం ఒకవైపు, మరోవైపు ఆ మాజీ మంత్రి గంటా స్వయంగా ప్రకటించడం కూడా ప్రస్తుతం నాగార్జున అలకకు కారణమైంది. ఆ అసలు మూడు రోజులుగా అయితే ఆయన అందుబాటులో లేని పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొని ఉంది.
ఎస్ భాను, అంటే గత ఎన్నికల్లో చీపురుపల్లిలో పోటీ చేసి నాగార్జున ఓడిన పరిస్థితిని మనం చూసాం. ఎస్, ఇప్పటికి కూడా ఆయన చీపురుపల్లి నుంచి పోటీ చేయాలన్న ఆసక్తినే కనబరుస్తున్నారు కదా. మరి ఇప్పుడు గంటనేమో అధిష్టానమేమో ఇక్కడ నుంచి పోటీ చేయాలనేది అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలుస్తుంది. ఎస్, మరి నాగార్జున పరిస్థితి ఏంటి, ఏ విధంగా బుజ్జగించే అవకాశాలు కనిపిస్తున్నాయని అనుకోవచ్చు అంటారు అధిష్టానం?
అండ్ నాగార్జున గత నాలుగున్నర ఏళ్ళుగా మాజీ మంత్రి మంత్రి బొత్స మీద ఎట్టి పరిస్థితుల్లో తాను గెలవాలి, మంత్రి బొత్స మీద కొంత వ్యతిరేకత నియోజకవర్గంలో ఉంది, ఆ వ్యతిరేకతను తాను ఉపయోగించుకోవాలి అని చెప్పి ఇప్పటికే కొంత బ్యాక్గ్రౌండ్ లో వర్క్ చేస్తున్నారు. చాలా గ్రామాల్లో ఇప్పటికే ప్రతి గ్రామాల్లో తిరుగుతూ, రాత్రులు కూడా గ్రామాల్లో తిరుగుతూ నియోజకవర్గాల్లో నియోజకవర్గంలో ఉన్న గ్రామాల నాయకులతో కూడా సమావేశాలు పెట్టడం, ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అనేక ఆ కార్యకర్తలు ఎలాంటి చిన్న ఫంక్షన్లు కూడా పిలిచి పిలిచినా వెళ్ళి అటెండ్ అవుతూ కార్యకర్తలకు దగ్గర అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ఇంకా మరో కార్యక్రమం నేను పెట్టుకోవట్లేదు, కేవలం మంత్రి బొత్సను ఓడించాలన్న లక్ష్యం మీదే పనిచేస్తున్నానని కొన్నాళ్ళ క్రితం ఆ మనకి స్వయంగా చెప్పడం జరిగింది, మనతో మాట్లాడడం కూడా జరిగింది. అదే ప్రస్తుతం ఆయన అలకకు కారణమైన పరిస్థితి. నాలుగున్నరేళ్ళు వదిలిపెట్టి ఇంకొక నెలన్నర సమయం ఉంటుండగా ప్రస్తుతం గంటాను ఆ మరలా చర్చలోకి తీసుకురావడం, మరలా గంటను ఇక్కడ నుంచి పోటీ చేయించాలని అధిష్టానం కోరడం ఆయన కోపానికి కారణమైంది. కిమిడి కళా వెంకట్రావు కుటుంబానికి కొంత చరిత్ర ఉంది. గత శ్రీకాకుళం జిల్లా కావచ్చు, విజయనగరం జిల్లాకు సంబంధించి కావచ్చు, కొంత కాపు నేతల్లో ఉన్న కాపు నేతల్లో కిమిడి కళా వెంకట్రావు కుటుంబం, కిమిడి కళా వెంకట్రావు తమ్ముడు కుమారుడైన Kimidi Nagarjuna ప్రస్తుతం అక్కడ నుంచి పోటీ చేయడానికి అంతా రెడీ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. అదే ఇప్పుడు సడన్ గా గంటను తీసుకురావడం మాత్రం ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో నచ్చి నచ్చుతున్న పరిస్థితి లేదు. దీని దీనివల్లే ఆయన కొంత అలక వహించినట్టుగా తెలుస్తోంది. అధిష్టానంతో ఆ మాట్లాడతారా, లేకపోతే ఎవరైనా వస్తారా, అధిష్టానం సంబంధించి ఎవరైనా దూతలుగా వస్తారా, లేకపోతే ఏం మాట్లాడతారా అనేది కొంత ప్రస్తుతానికైతే ఆ అర్థం కాని పరిస్థితి. ఇంకా రాను రాను ఏం జరుగుతుంది అనేది మాత్రం కొంత గందరగోళంలో ఉన్న పరిస్థితి ఉంది.
Right Bhanuprasad, thanks for the update. మరో రెండు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్న తరుణంలో టీడీపీలో మాజీ మంత్రి Ganta Srinivasrao ఎపిసోడ్ అలజడి రేపుతోంది. ప్రతి ఎన్నికల్లో నియోజకవర్గం మార్చే అలవాటున్న గంటా ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అని రచ్చ సాగుతోంది. ఏ విషయానికి ఇటీవల మాజీ మంత్రి తెరదించారు. టీడీపీ అధిష్టానం తనను విజయనగరం జిల్లా చీపురుపల్లిలో పోటీ చేయాలని కూడా సూచించినట్టు స్వయంగా గంటా వెల్లడించారు. గత ఎన్నికల్లో విశాఖ నార్త్ నుంచి గెలిచిన ఆయన చీపురుపల్లిలో పోటీపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. అయితే గంటా ప్రకటన తర్వాత చీపురుపల్లి టీడీపీలో రీసౌండ్ ఎక్కువైంది. గంటా ఎంట్రీని వ్యతిరేకిస్తూ స్థానిక టీడీపీ తమ్ముళ్లు నిరసన స్వరం పెంచేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజు.
దానికి గత రెండు రోజులుగా అయితే నిన్న నిన్న ఏదైతే విశాఖపట్నంలో మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు Ganta Srinivasrao ఒక ప్రకటన చేశారో అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో రాజకీయ రచ్చ అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఆ ఈసారి ఇప్పటి వరకు కూడా ఎక్కడ పోటీ చేస్తాను అనేది స్పష్టత అయితే ఇవ్వని Ganta Srinivasrao నిన్న ఒక ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. తాను తెలుగుదేశం పార్టీ అధిష్టానం చీపురు విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి పోటీ చేయాలి, అక్కడ ఉన్నటువంటి సీనియర్ మాజీ మంత్రి సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ మీద పోటీ చేయమంటూ ప్రతిపాదించారు అని చెప్పి కూడా గంటా శ్రీనివాస్ నిన్న చెప్పడం జరిగింది. దీంతో ఒక్కసారిగా విజయనగరం శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం జిల్లాలకు సంబంధించి రాజకీయ రచ్చ అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చీపురుపల్లిలో గత కొన్నేళ్లుగా దాదాపు ఐదు ఏడు ఏడు సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి ఆ టీడీపీ నేత Kimidi Nagarjuna తెలుగుదేశం పార్టీని అక్కడ బలోపేతం చేస్తూ ఆ గ్రామీణ స్థాయిలో క్షేత్రస్థాయిలో పార్టీ కోసం పనిచేస్తూ రాబోయే ఎన్నికల్లో అక్కడి నుంచి పోటీ చేసి గెలవాలని చెప్పి ఒక పట్టుదలతో పనిచేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు గంటా శ్రీనివాస్ చేసినటువంటి ప్రకటన అయితే ఆ రాజకీయంగా ప్రకంపనలు రేపుతుంది. అయితే మరోవైపు చూసుకుంటే తనను అధిష్టానం ప్రతిపాదించింది కానీ తన నిర్ణయాన్ని ఇంకా ప్రకటించలేదని చెప్పి గంటా శ్రీనివాస్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను గత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కూడా విజయ విశాఖపట్నం జిల్లాలోనే పోటీ చేస్తూ గెలుస్తూ వస్తున్నాను. ఇప్పుడు విజయనగరం వెళ్ళమంటే నాకు అక్కడ కొత్తగా ఉంటుంది, అక్కడ ప్రాంతం అంతా కదా కొత్తగా ఉంటుంది, అక్కడ క్యాడర్ నాకు కొత్త ఉంటుంది అని అయితే నేను అక్కడికి వెళ్ళడానికి జరగదు అని చెప్పి నేను ఇప్పటికే అధిష్టానానికి అయితే చెప్పడం జరిగింది. కానీ అధిష్టానం అయితే ఇంకా నిర్ణయం ప్రకటించాల్సి ఉంది. కాబట్టి దీని మీద మళ్ళీ మళ్ళీ చర్చలు జరపాల్సి ఉంది. పూర్తిగా దీని మీద పరిశీలన చేసిన తర్వాత పార్టీ నిర్ణయం ఏ విధంగా ఉంటే దాన్ని బట్టి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పి గంటా శ్రీనివాస్ అయితే ప్రకటన ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే దీనికి దీనికి ఊతమిస్తూ కూడా మరి ఆ గతంలో ఎక్కడైతే నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేసి గెలిచారో అదే ఆ నియో నాలుగు నియోజకవర్గాలు అంటే అనకాపల్లి, చీపురుపల్లి, అనకాపల్లి, ఆ చోడవరం, అదేవిధంగా భీమిలి, విశాఖ నార్త్, ఈ నాలుగు నియోజకవర్గాల్లో గతంలో పోటీ చేసి పోటీ చేసి గెలిచినటువంటి ఆ గంటా శ్రీనివాస్ మళ్ళీ నాలుగు నియోజకవర్గాల్లో ఎక్కడి నుంచైనా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తూ తన పూర్వ సాంప్రదాయం ఏదైతే ఉందో, ఒక సెంటిమెంట్ ఉందో ఆ సెంటిమెంట్ ని బ్రేక్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అయితే అధిష్టానం పిలుపు మేరకు చీపురుపల్లి వెళ్తానా లేదా అనేది అయితే నేను ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అని చెప్పినప్పటికీ కూడా ఇప్పటికే చీపురుపల్లి టీడీపీలో అయితే అలజడి మొదలైంది. ఆ టీడీపీ టీడీపీ నుంచి అక్కడ పోటీ చేయాలని ఆశిస్తున్నటువంటి Kimidi Nagarjuna ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. దీని మీద అధిష్టానంతో చర్చించేందుకు వెళ్ళారా లేదంటే అలక పూనేరా అనేది కూడా ఇంకా స్పష్టం కావాల్సి ఉంది. మరోవైపు అయితే ఆ గంటా శ్రీనివాస్ ప్రకటన కూడా అధిష్టానం పరిగణలోకి తీసుకుంటుందా, నాగార్జున తాలూకు అలకను పరిగణలోకి తీసుకుంటుందా అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. గంటా శ్రీనివాస్ అయితే స్పష్టంగా చెప్తున్నారు, నేను విశాఖ జిల్లాలోనే పోటీ చేస్తాను, విజయనగరం వెళ్ళే పరిస్థితి ఉండదు అని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారబోతున్నాయో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. జానకి,
ఎస్ రాజు, అంటే అధిష్టానం చెప్పినట్టు చీపురుపల్లిలోనే ఒకవేళ గంటా పోటీ చేస్తే కనుక ఆల్రెడీ వైసీపీ నుంచి అక్కడ బొత్స ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎస్, ఈసారి టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవచ్చు అంటారు అక్కడ రాజు?
ఎస్ అంటే ఇప్పుడు అక్కడ చూసుకుంటే చీపురుపల్లి
ఎస్
విశాఖ పరిస్థితి చూసుకుంటే విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ఆ సుదీర్ఘకాలంగా అక్కడ సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ వరుసగా గెలుస్తూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కాంగ్రెస్ నుంచి కానీ ఇప్పుడు వైసీపీ నుంచి కానీ బొత్స సత్యనారాయణ అయితే ఒక బలమైన నాయకుడిగా, అంటే రాష్ట్రంలోనే ఒక కీలకమైన మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా సుదీర్ఘంగా ఆ గతంలో కాంగ్రెస్ పార్టీలో పిసిసి కూడా అధ్యక్షుడిగా కూడా పనిచేసినటువంటి బొత్స సత్యనారాయణ మీద గెలవడం అనేది అయితే తెలుగుదేశం పార్టీ కొంచెం కష్టం అయినప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ ప్రజా వ్యతిరేకత ఉంది కాబట్టి అక్కడి నుంచి పోటీ చేసి గెలుస్తాను అని చెప్పి ఒక నమ్మకంతో అయితే తెలుగుదేశం పార్టీ నుంచి నాగార్జున ముందుకు వెళ్తున్న నేపథ్యంలో గంటా శ్రీనివాస్ ప్రవేశం అక్కడ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. అయితే బొత్స సత్యనారాయణ మీద గంటా శ్రీనివాస్ పోటీ చేయడం పోటీ చేయాలని అనుకోవడం లేదని అయితే ఇప్పటి వరకు గంటా శ్రీనివాస్ అయితే స్పష్టం చేయడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు బలమైన నాయకులు. విశాఖపట్నం జిల్లాలో చూసుకుంటే సీనియర్ మంత్రిగా, సీనియర్ నాయకుడిగా తెలుగుదేశం పార్టీలో కానీ అటు టీఆర్పీలో కానీ రెండు పార్టీల్లో గెలిచినటువంటి వ్యక్తిగా గంటా శ్రీనివాస్ అయితే ఇప్పటివరకు విశాఖ జిల్లాలో పేరైతే ఉంది. అలాగే విజయనగరం జిల్లాకు వచ్చేసరికి బొత్స సత్యనారాయణ కూడా అదే అదే స్థాయిలో ఒక బలమైన నాయకుడిగా పేరైతే ఉంది. ఒక బలమైన ఇద్దరు నాయకులు ఒక దగ్గర పోటీ చేయడం అనేది సాధ్యమా లేదా అనేది ఆ రాజకీయంగా అయితే ఇప్పుడు కొత్తగా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇద్దరు బలమైన నాయకులు పోటీ చేసిన సందర్భాలు కూడా ఇంతవరకు ఎక్కడ మనం చూడలేదు. ఈ నేపథ్యంలో వై అటువైపు చీపురుపల్లి నుంచి ఆ బొత్స సత్యనారాయణ, తెలుగుదేశం నుంచి గంటా శ్రీనివాస్ అయితే పోటీ చేస్తే మాత్రం పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది అయితే చాలా ఉత్కంఠంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇటీవల కాలంలో మరో ప్రచారం కూడా జరుగుతుంది. ఏంటంటే బొత్స సత్యనారాయణ ఈసారి భీమిలి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వైజాగ్ వైజాగ్ పార్లమెంట్ నుంచి బొత్స ఝాన్సీని, అంటే తన భార్యని బొత్స సత్యనారాయణ ఆ సతీమణిని వైజాగ్ పార్లమెంట్ కి పంపించే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ భీమిలి నుంచి పోటీ చేస్తుంటే ఆ ఇద్దరికి కూడా అవకాశం ఉంటుంది, ఇద్దరికి గెలుపులు ఈజీగా ఉంటాయి అని చెప్పి కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది.
అవును,
నేపథ్యంలో నిజంగా బొత్స సత్యనారాయణ భీములు వస్తారా లేదా గంటా శ్రీనివాస్ ఆ చీపురుపల్లి వెళ్తారా అనేది ఒక సస్పెన్స్ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
right Raju, thanks for the update.